ప్రవేశంలో వాళ్ళు అరవై నాలుగు కళలతో కాశీకి వచ్చారు. ఏమి ఆ అరవై నాలుగు కళలంటే, ఒక ఆవిడ గొప్ప తపస్వినిలా వచ్చింది. అంటే ఆవిడని చూస్తూ ఉంటేనే అబ్బా ఇప్పుడే సాక్షాత్తు హిమాలయముల నుంచి వచ్చిందేమో ఈవిడ అంత అన్నంతగా ఆవిడ కట్టు బొట్టు, ఆవిడ యొక్క మాట తీరు, ఆవిడ నడవడిక, ఆవిడ చూస్తుంటేనే ఎ- ఎ- ఎటువంటి మూర్ఖుడు అయినప్పటికీ కూడా ఒక నమస్కారం చేసేద్దాం అన్నట్టుగా ఆవిడ ఉంది. అంటే అది ఒక భ్రమ ఇది అన్నమాట. అలాగే ఒక ఆవిడ సైరంధ్రి రూపంలో వచ్చింది. సైరంధ్రి అంటే ఒక సేవకురాలుగా ఏదో మనం ఏదో ఒక ఆపదలో ఉన్నామనుకోండి, ఆ ఇలా చెయ్యండి అమ్మా, అలా చేద్దామా అని చెప్పడం అనమాట. ఒక ఆవిడ మాలకారిణిగా వచ్చింది. మనం పోతున్న విశ్వనాథుడి గుడికి ఎవరో మనకి భక్తిగా పిలిచి ఇదిగోమ్మ ఈ మాల తీసుకెళ్ళి విశ్వనాథుడికి సమర్పించు అని మనకి ఎవరైనా చెప్పారనుకోండి, మనం వాళ్ళకి వశమైపోతాం. మళ్ళా పోయేటప్పుడు రెండో రోజు పోయేటప్పుడు వాళ్ళు ఉన్నారా లేదా చూస్తాం, ఎందుకంటే మళ్ళీ మాలిస్తారని, అంటే ఉచితంగా వస్తుంది కాబట్టి. అంటే క్రయ విక్రయకారిణి ఒక ఆవిడ ఏదో కొన్ని బొమ్మలో ఏదో వేసుకొని ఏదో అమ్ముతున్నట్టుగా ఒక ఆవిడ వచ్చింది. అంటే మనం కూడా చూడండి, మనం ఇప్పుడు చాలామంది మన సైకిల్ స్వామి దాటి బయటికి వెళ్ళి ఏదో కాఫీ తాగుతామని నిలబడతారు. ఒకడు వస్తాడు, ఈ పూసల దండలు ఎత్తుకొని సౌకో తీనో సౌకో తీనో అంటాడు వాడు. ఇంకొకడు సౌకో చారో చారో అంటాడు. మీరు ఏమీ వినలేదనుకో సౌకో చేయలేలో అంటాడు వాడు. అంటే వందకు ఆరు ఇస్తానంటాడు. ఇందాక మూడు ఇస్తానన్నవాడు ఇప్పుడు వందకు ఆరు ఇస్తానంటాడు. ఈ మీరు ఇంకా వాడిని చూడలేదనుకో సౌకో దస్ దేదో అంటాడు వాడు. అంటే చూడండి, ఇది మాయ. అప్పుడు మనకు అది అవసరం లేకపోయినప్పటికీ అరే వీడు పదిస్తాడంట, మనం తలా ఒక దండ ఎత్తుకుపోయి మనం ఇంకా ఉన్న పిల్లకాయలకి ఇద్దామని కొనేస్తాం మనం. చూడండి, వందకి అలా ఆశపడిపోయాం మనం. ఇటువంటి క్రయ విక్రయములు కాశీ వచ్చిన వాళ్ళు చాలామంది ఈ పని చేస్తారు. మనం పోతూ ఉంటాం విశ్వనాథుడి దర్శనానికి, ఈ బట్టల షాప్ వాళ్ళు తీ దోసౌకో చారీ దోసౌకో శారీ అంటాడు వాడు. ఆ రెండు వందలకి ఏదో సా చీర వస్తుందని పోతారు మన ఆడవాళ్ళు, పదివేలకు కొనేస్తారు.
వందలు ఎక్కడ
అర్థమైందా? ఈ అనమాట. రేపు పోయేటప్పుడు అవి మోసుకోలేక ఇబ్బంది పడతారు. అంటే ఒక ఆవిడ సర్పాలను తీసుకొని సర్పాలతో ఏదో నాట్య విన్యాసం చేస్తారు. మన కాశీలో వీళ్ళందరూ కనబడతారు. మీరు వీళ్ళందరినీ ఏమనుకోవాలంటే సాక్షాత్తు యోగిని దేవతల యొక్క అంశాలు అనుకోవాలి.
యోగిని దేవతలు
అలాగే ఒక ఆవిడ నర్తకిలాగుంటుంది. మనం కూడా మనం చూస్తున్న ఈ మధ్య తిరుమల మాడవీధుల్లో కొంతమంది డ్యాన్స్ చేస్తే రీల్స్ చేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చి ఎవరో ఒకరు ఏదో ఒక ఈశ్వరుడి మీద ఒక భంగిమ మీద ఒక నృత్యం వేస్తున్నట్టు మనం చూస్తున్నట్టు. ఒక ఆవిడ గాయనిగా మనకి మీరాబాయి ఉండేదనమాట. ఆమె ఎప్పుడు కృష్ణుడి మీద పాటలు పాడుతూ ఉండేది. అలాగే ఇక్కడ కూడా ఎవరన్నా ఒక పాట పాడుకుంటూ విశ్వనాథుడి మీద వెళ్తుంది అనుకో, అప్పుడు అబ్బో ఈవిడెవరో చక్కగా ఉంది పాట. ఒక ఆవిడ వీణ పట్టుకొని వస్తుందట. ఏటి సరస్వతి రూపం వచ్చినట్టుగా ఆవిడ నిజంగా ఒక తెల్ల చీర కట్టుకొని వీణ పట్టుకొని వస్తే ఏమో అక్కడ బ్రహ్మలోకము నుంచి అలిగి ఏమన్నా సరస్వతి మాత ఇక్కడికి వచ్చిందా అన్న భ్రమ కలగడానికి. ఒక ఆవిడ జ్యోతిష్కం చెప్పేటట్టు ఉందంట. ఒక ఆవిడ మనం చూడగానే, అమ్మా మీ ఆయన పలానా సమయంలో ఇలా ఉన్నాడు కదా, నీవు ఇలా నీ కొడుకుతో ఇలా ఉన్నావు కదా అని అనేసింది అనుకోండి, ఆ ఈవిడికి ఏదో నా గురించి జాతకం బాగా తెలిసినట్టుంది, ఆవిడ దగ్గర చెప్పమంటారు. ఒక ఆవిడ దాసిగా వస్తుందట. మనం విశ్వనాథుడి గుడికి వెళ్తుంటే కొంతమంది మనం అక్కడ తొక్కుకుంటూ పోతాము, అక్కడ తుడుస్తూ ఉంటారు వాళ్ళు, అలా వస్తూ ఉంటుంది. ఒక ఆవిడ సంతానకారిణి, అంటే పిల్లల్ని ఒక నలుగురు వేసుకొని వస్తుంది. మనం కూడా చూడండి, ఎవరినైనా ఒక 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 స్త్రీమూర్తి ఒక నలుగురు చిన్న పిల్లల్ని వేసుకొస్తుంది అనుకోండి, మనం అయ్యో పాపం నలుగురు, ఆవిడకి ఎవరు తోడు రాలేదేమో, ఈ పిల్లలతో ఆవిడ ఎలా పోతుందో ఏమో అని మన పని ఆపుకొని మనం చూస్తూ ఉంటాం కాసేపు. లేదంటే మనం వాళ్ళకి ఏదన్నా ఆ పిల్లలకి ఏదైనా కొనియడమో చేస్తాము, లేకపోతే అందులో ఎవడైనా నాలాంటి వాడు అల్లరి చేస్తాడు, రే తప్పురా అల్లరి చేయబాక, మీ అమ్మ ఒక్కటే ఆడభరిస్తుంది ఇంతమందిని అని మనం చెప్తాం అనమాట. ఒక ఆవిడ చిత్రకారిణి. ఇప్పుడు మీరు వెళ్తూ ఉంటే చాలామంది మనకి యూనివర్సిటీలో ఒక కోర్సు ఉంది, బిహెచ్ యూనివర్సిటీలో, అక్కడ చాలామంది నేర్చుకొని మన కాశీ యొక్క చిత్రపటాలు వేస్తుంటారు. ఘాట్లన్నీ అక్కడ మీరు లలితా ఘాటు తర్వాత ఉన్నటువంటి మణికర్ణిక ఘాట్ చూసుకో, ఆ ఘాటు మీరు బోట్లో నుంచి చూస్తే ఎలా ఉంటుందో అలాంటి చిత్రపటాలు వేస్తుంటారు. మీరు చాలామంది మనం చూస్తుంటారు ఆ ఘాట్లలో కానీ గుళ్ళల్లో కానీ. మీరు ఒక ఒకసారి ఎప్పుడైనా వెళ్ళి, నేను చాలాసార్లు చూశాను, వాళ్ళు వేస్తున్నప్పుడు ఈ యొక్క ప్రతిమని అక్కడ ఉన్న ప్రతిమని చూస్తే ఒక్క కొంచెం కూడా పొల్లుపోదు, అంత చక్కగా వేస్తారు. మనం ఒక పది నిమిషాలు ఆగి మరీ చూస్తాము. వీలైతే కొనుక్కునే వాళ్ళు చాలామంది కొనుక్కుంటారు. అంటే ఇలా చిత్రకారిణి వశీకరణ అన్నమాట. ఒక ఆవిడ తన మాటలతో, తన చేతలతో, తన యొక్క ప్రవర్తనతో మనల్ని వశీకరణ చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, చాలామంది ఏం చేస్తారు, మన తెలుగు వాళ్ళు వెళ్తారు విశ్వనాథ గుడికి, అక్కడ ఎవరో ఒక ఆవిడ కనబడి మాట్లాడిన, అమ్మ మా రూమ్ ఇక్కడే పోదాం రామ్మ అంటే ఆవిడ ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు, ఆవిడ ఆ రూమ్కి వెళ్ళిపోతాం మనం, అవునా కదా? వెళ్ళిపోయి అంటే ఏమిటి ఆ రూమ్ బాగుందా లేదా, ఎంత తక్కువకి ఇస్తున్నారు, అక్కడ ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవి చూసుకోవడానికి. ఒకవేళ ఆవిడ మనం తీసుకెళ్ళి మళ్ళీ ఏదైనా మన బ్యాగో గీగో ఎత్తుకుపోతుందో మనకి తెలియదు. అంటే ఇలా వశీకరణ ఒక వాళ్ళ గారడి చేస్తుంది అనమాట మాటలతో. ఒక ఆవిడ విద్యా అధికురాలుగా అంటే ఒక ఉపాధ్యాయురాలుగా వస్తుంది. అంటే మీరే విశ్వనాథుడి గుడికో ఎక్కడికో చెప్పులు వేసుకున్నా అలా వేసుకెళ్ళకూడదమ్మా, చెప్పులు వేసుకెళ్తే పాపం వస్తుంది. ఒకానొక సందర్భంలో ఒక గొప్ప మహర్షి చెప్పుల మీద ఎండాకాలం నిలబడుకున్నందుకు ఆయన మరుజన్మ ఎత్తాల్సి వచ్చింది.
అంటే ఎండకి తట్టుకోలేక ఆయన వేరే వాళ్ళ చెప్పుల మీద కాసేపు నిలబడ్డాడు అంతే. ఆ యొక్క దోషానికి ఆయన మరుజన్మ ఎత్తాల్సి వచ్చింది. ఇది కాశీలోనే జరిగింది. అంటే ఈ విధమైనటువంటి మంచి మాటలు చెప్తారు. అలాగే భిక్షకురాలుగా చూస్తానికి అమ్మా ఏమీ లేదమ్మా భిక్ష అంటే, ఇప్పుడు మనం కూడా చాలామంది ఏం చేస్తారు, ఒక చంటి బిడ్డను ఎత్తుకొని ఉంటారు, అమ్మ అమ్మ భిక్ష కావాలి, వాళ్ళు పాలు కొనిమంటారు, పాలు డబ్బా కొనిమంటారు.
ప- పైసలు పాల పైసలు పాల పైసలు అడుగుతుంటారు.
క్షమించండి, వాళ్ళ కొంతమంది మంచి వాళ్ళు భగవంతుని స్వరూపంలో ఉన్నవాళ్ళు కొంతమంది, కొంతమంది అదే పనిగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నవారు. నేను ఒకసారి ఆ ఆ విధంగా మొదట్లో వచ్చిన కొత్తల్లో అలా పసిబిడ్డను పెట్టుకుని అడిగితే గబగబా నాలుగు వందల రూపాయలు పెట్టి ఒక పాల పౌడర్ డబ్బా కొనిచ్చాను. నేను అటు వెళ్ళి మళ్ళీ ఎందుకో వెనక్కి వచ్చే లోపల అదే ఆ షాప్ వాడికి రెండు వందల యాభైకి అమ్మేసింది.
పూసినాయి
సగానికి సగం వాళ్ళు వాళ్ళు మిగిలిన మిగులుతాయి వాళ్ళు.
ఇప్పుడు ఆ షాప్ వాడు కూడా మీకు తెలియ క్షమించాలి అంటే మీకు తెలియాలని చెప్తున్నాను నేను, అంతే, వాళ్ళు ఏమైనా దోష పట్టట్లేదు. మీరు ఆ షాప్ వాడి దగ్గర కూడా ఇవి ఎక్కువ అంటే ఆమె ఎక్కడ ఆ విధంగా అడుక్కుంటూ ఉంటుందో ఆ పక్కన షాపులోనే అవి పాల ప్యాకెట్లు పై ఉంటాయి. వాడికి ఏమొచ్చింది, వాడు కొన్నది నాలుగు వందలు మన దగ్గర, ఈవిడ దగ్గర మళ్ళీ రెండు వందల యాభై తీసుకుంటాడు, వాడికి నూట యాభై లాభం. మళ్ళీ మనం మన బోటి వాళ్ళు ఎవడో ఫారిన్ వాళ్ళు వాళ్ళు అనుకో, అయ్యో పోనీలే పసిబిడ్డ మన కాశీకి వెళ్ళి దానం చేస్తే ఎంతో పుణ్యం కదా అని అందులో పాలకి పసిబిడ్డకి అని చెప్పి గబగబా మనం మళ్ళీ నాలుగు వందలు పెట్టి వాడు వాడు ఒకే ప్యాకెట్ కనీసం ఇరవై మందికో ముప్పై మందికో వాడు అమ్ముతాడు, ఈవిడ అమ్ముతుంది.
మళ్ళా నాలుగు వందలు పెద్ద వ్యాపారం.
ఇది ఒక వ్యాపారం. ఈ విధంగా భిక్షకురాలు కొంతమంది ఉంటారు. అంటే మీరు మోసపోకూడదని చెప్తున్నాను. అలాగే సాముద్రిక జ్ఞానం అంటే మనం ఏదో కాసేపు వెళ్ళి విశ్వనాథ గుడిలో మన బాధ కోసం మనం కూర్చొని విశ్వనాథ అని మనం ఏదో అని చెప్పుకుంటున్నాం అనుకోండి, ఎవరో ఒక ఆవిడ పక్కన కూర్చొని ఏదమ్మా ఒక్కసారి మీ చేయి చూపించు, ఏదో దిగులతో నువ్వు ఉన్నావు, నీ దిగులు పోగొట్టే మా మాట చెప్తాను నేను అని అంటుంది అనమాట. ఈ విధంగా ఒక ఆవిడ మృదంగం వాయించేలాగా, ఒక ఆవిడ చాలా సిద్ధులు తెలిసినటువంటి ఒక ఆవిడగా, ఒక ఆవిడ అగ్ని స్తంభన అంటే అగ్నిని ఆపేసే ఆవిడగా, ఒక ఆవిడ జలస్తంభన అంటే పోతున్నటువంటి నీళ్లు ఆపే విధంగా, వాక్ స్తంభన మాట్లాడుతుంటే మాట ఆపేలాగా, ఒక ఆవిడ విద్యా పారంగ పాండిత్యముగా, ఇంకొక ఆవిడ తిలక ధారణగా. అంటే మనకి చూడండి, ఒక్కరు వాడిని చిన్నగా మాట్లాడమని చెప్పండి.
బొట్టు పెడుతుంటారు. అవును,
అంటే ఇంకొక ఆయన ఎలా ఉంటారంటే, మన కాశీలో వెళ్తూ ఉంటాం, ఎంతోమంది మనకి తిలకాలు పెడుతూ ఉంటారు. కానీ నిజంగా వాళ్ళు ఒక రూపాయి తీసుకోకుండా పెట్టగలిగితే మంచిది. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ముందు పెడతారు, తర్వాత ఒక పదో ఇరవయో అడుగుతూ ఉంటారు.
ఇది పె- ఇది పెడతారు, ఇట్లా చేయి చెప్తారు. అవును.
అంటే ఈ విధంగా మనకి మనం ఇస్తే పర్వాలేదు, కానీ వాళ్ళు బలవంతం చేసి తీసుకుంటారు. ఇంకొక దగ్గర అంజన అంటే ఎవరో మనం తప్పిపోయామమ్మా, తప్పిపోయారు మీ వాళ్ళ, సరే పలానా దగ్గర ఉన్నాడు అని అంజన వేసి చూపించే ఆవిడలాగా. ఇంకొక ఆవిడ ఆకర్షణ స్త్రీలాగా, అంటే ఆకర్షించే విధముగా ఇంకొక ఆవిడ మంత్రసిద్ధి కలిగినట్టుగా, అంటే మీరు ఏదో గబక్కన పోతూ ఉన్నాము, అలా కాలు జాలి పడ్డాము, కాలు బెరికిందనుకో, ఆవిడ ఏదో తూతూ మంత్రం అని ఇటు అనగానే అది పోతుంది. అర్థమవుతుందా? ఈ విధంగా ఇంకొక ఆవిడ ఔషధ మొక్కలు అమ్మేవాళ్ళగా, ఇప్పుడు మన చలికాలం కదా, మనం పోతూ ఉన్నాం అనుకోండి, అంటే పోయామనుకో, అమ్మ ఇదిగో ఈ ఆకును పీల్చి నీకు పోతుంది అంటే, మనం నిజంగా అది పీలవగానే మనకి అది ఏదో చాలా పెద్ద రిలీఫ్ అనిపిస్తుంది. ఈ విధముగా అలాగే ఒక ఆవిడ దొంగతనం చేయడంలో గొప్ప ప్రావీణ్యత, అర్థమైందా? ఈ విధంగా ఒక ఆవిడ దుస్తులు అలంకారం చేయడంలో ప్రావీణ్యత. క్షమించాలి, కాశీలో విశ్వనాథునికి ఒక పేరుంది, చోరుడు అని. అంటే విశ్వనాథుడే క్షమ క్షమ పెద్ద దొంగ. ఇందులో రెండు అర్థాలు ఉన్నాయి. ఏమిటి పెద్ద దొంగ అంటే, ఇప్పుడు నేనే ఉన్నాననుకోండి, నా నా దగ్గర ఒక పదివేల రూపాయలు ఉందనుకోండి, ఈ పదివేల రూపాయలు ఆయనే దొంగగా వచ్చి తీసుకెళ్ళిపోతాడు. దీని అర్థం ఏమిటంటే, ఆ మా చంద్రశేఖర్ దగ్గర పదివేలు నేను తీసుకోవాలి, పోనీ వీడు పూర్వజన్మలో ఎవరికో ఒక పదివేలు అప్పు ఉన్నాడు వీడు, ఆ అప్పు వల్ల వీడు ఏదో కష్టాన్ని కొనుక్కుంటాడు ఇప్పుడు. అర్థమవుతుందా? వీడు పోతుంటాడు, ఏదో కాలు దెబ్బ తగిలి రేపు హాస్పిటల్కి వెళ్ళి పదివేలు పెట్టాలి వీడు, అందుకని వీడు చాలా మంచివాడు కాబట్టి ఆ పదివేలు నేను తీసేసుకుంటా అని మన దగ్గర ఆ పదివేలు తీసేసుకుంటాడు. కాబట్టి అంటే మనలో ఉన్న సమస్త పాపాలు తీసుకుంటాడు ఆయన దొంగ ఆయన. లేదు ఒకవేళ చెడ్డవాడు మంచివాడుకు పోతుంటుంది. కాబట్టి మనం ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే చర్మముతో బొమ్మలు చేసి అమ్మేవా ఒక ఆవిడ, ఇంకొక ఆవిడ వెదురు పుల్లతో చక్కగా ఇంకొక కొన్ని బొమ్మలు చేసి అమ్మేవాడ, ఒక ఆవిడ మట్టితో ఆకృతులు. మనకి కాశీలో కనబడుతూ ఉంటారు వీళ్ళందరూ. మీరు ఈసారి ఎవరు ఇలాంటి వాళ్ళు కనబడినా ఒక నమస్కారం మీరు ఎలా పెడతారంటే, ఆ ఆనాడు యోగిని మాతలు రాబట్టి కదా ఈనాటి వరకు వాళ్ళ ఆ వృత్తిని కొనసాగిస్తున్నారు, వీళ్ళ ఆ యోగిని మాత సంతతి అని ఒక నమస్కారం పెట్టారనుకోండి, అప్పుడు యోగిని మాతలు మీకు అంటే అరవై నాలుగు వేల యోగిని మాతల అనుగ్రహం మీకు కలిగిందంటే కాశీలో ఎటువంటి విఘ్నము కలగదట. మీరు విశ్వనాథుడి దర్శనానికి వెళ్తే నేరుగా వెళ్ళిపోతారు విశ్వనాథుడి దర్శనానికి, ఎవరు కూడా పోలీసులు కూడా ఆపడు. ఎన్నోసార్లు అలా నేను వెళ్ళినప్పుడు ఫోన్తో కూడా వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి నాకు. అంటే ఈ విధంగా. అలాగే లోహముతో చిన్న చిన్న వస్తువులు అమ్మేవాళ్ళు ఇప్పుడు చిన్న చిన్న మన పిల్లలు ఆడుకోవడానికి ఏం చేస్తారంటే వాళ్ళు చిన్న చిన్న బకెట్లు, చిన్న చిన్న స్టవ్లు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. అంటే పిల్లలు కూడా ఆడుకుంటారు. అలాగే ఒక ఆవిడ రాయబార వృత్తి, అంటే ఇప్పటికి కూడా మనకి రాయబార వృత్తి ఉన్నారు. మీరు కాశీ విశ్వనాథుడి దగ్గరకో నంది సర్కిల్ దగ్గరకో వెళ్ళారనుకోండి, ఎవరో ఒక ఆయన వస్తాడు, మీకు దర్శనానికా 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 స్పర్శకా స్పర్శకా అంటాడు. మనం అవునన్నాం అనుకోండి, ఆ మనిషికి మూడు వందలు స్పర్శ. కాబట్టి అంటే రాయబార వృత్తి అంటే ఈశ్వరుడే ఇది చేస్తుంటాడు. అలాగే రతిక్రియ తెలిసిన ఆవిడ, ఒక ఆవిడ యుద్ధములో నేర్పు కలిగిన ఆవిడ, బాగా యుద్ధము చేయడంలో ఒకవేళ ఎక్కడైనా మనకి ఏదైనా ఇబ్బంది అయిందనుకో, ఒక ఆవిడ వచ్చి గట్టిగా ఐ ఏం లేదు మాట్లాడు అంటారు. మనకి కూడా చూడండి, మనం కూడా ఎక్కడో క్యూలో తనుకుంటుంటారు, కొంతమంది తిట్టుకుంటుంటారు. ఎవరో ఒక పెద్ద ఆవిడ వచ్చి మాట్లాడకండి వెళ్ళండి, గుడికి వచ్చి కూడా ఏం మాట్లాడుకుంటారు మీ ఇద్దరు అని అంటే ఇంకిద్దరు గమ్మున పోతారు ఇదనమాట. అలాగే ఇంకొక ఆవిడ పశుపక్షాదులను ప్రేమగా చూసేటట్టు మనం చూస్తూ ఉంటాం. కాశీలో చాలామంది చాలామంది పెద్దవాళ్ళు వాళ్ళు వెళ్ళి, నేనైతే చూస్తాను మన రాజాఘాట్ నారద ఘాట్ దగ్గర ఒక ఎనభై ఏళ్ళు పైన ఉంటాడు వృద్ధుడు ఆయన.
అవును. చాలా
అసలు ఆయన అడుగు తీసి అడుగు వేయలేడు. ఆయన రోజు మరి ఎట్ట చేస్తాడో ఏమో తెలీదు, ఆయన అక్కడ వెళ్ళి ఒక పది పదిహేను కుక్కలకి బిస్కెట్లు వేస్తాడు. ఆయన
అవును, చూసినాం, మేము కూడా చూసినాం.
ఆయన అసలు అడుగు తీసి అడుగేయలేడు. నాకు అదే అనిపిస్తుంది, ఈయన అసలు ఎట్లా దిగొచ్చాడా ఇక్కడికి, ఎట్లా ఇస్తాడా అని.
ఆ!
మళ్ళీ అవి తినేదాకా ఉండి చూస్తాడు.
అవును.
ఆ కుక్కలకు కూడా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి.
ఆయన చుట్టూ చేరుతాయి మొత్తం.
అలవాటు అయిపోతాయి కదా, అలవాటు అయిపోయి.
అంటే ఈ విధంగా ఒకరనమాట. ఇంకొకరు వ్యాపార లావాదేవీలు. మనకి ఇప్పుడు ఈ రిక్షా వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ రిక్షా వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ పలానా దగ్గర హోల్సేల్ బట్టల షాప్ ఉంది అని చెప్తారు, అక్కడికి తీసుకెళ్తారు, ఏదో కొంత ఇది. అదేవిధంగా మనకి ఇక్కడ చాలా మందులు ఇచ్చేవాళ్ళలాగా, లేకపోతే వ్యసనం చేసేవాళ్ళలాగా ఖడ్గము, ఇక్కడ కూడా చాలామంది విద్య నేర్పేవాళ్ళు కూడా ఉంటారు. జిమ్ జిమ్ అంటుంటారు, ఈ యొక్క అఖాడాలు అంటారు. అంటే ఏదో ఒకటి విద్య నేర్పడము ఈ విధంగా. అది ఒక ఆవిడ ధాతువాదముగా ఈ విధంగా వాళ్ళు అరవై నాలుగు కళలతో, అంటే ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్క కళలో ఒక్కొక్క వెయ్యి మంది కలిసి ఒక అరవై నాలుగు వేల మంది ఇలా అరవై నాలుగు కళలతో యోగిని మాతలు కాశీ క్షేత్రములో మరొక వేషములో రాత్రింబవళ్ళు ఒక సంవత్సరం రోజులు తిరిగారట. అరవై నాలుగు వేల మంది రాత్రింబవళ్ళు ఒక సంవత్సరం అనగా మూడు వందల అరవై ఐదు రోజులు దివోదాసు పరిపాలన ఒక చిన్న దోషము కూడా చూడలేదట వారు. అంటే ఇందాక మనం చెప్పినట్టు వాడు వందకి మూడు ఇస్తానన్నాడు, లాస్ట్లో పది ఇస్తానంటే మనం కొనేస్తాం, మన వాళ్ళు డబ్బులు వస్తున్నాయి కదని. కానీ అప్పట్లో దివోదాసు రాజ్యంలో ఉన్న వాళ్ళట నువ్వు వందకి ఫ్రీగా ఇచ్చినా మాకు వద్దయ్యా, మాకు అవసరం లేదు
ఆహా.
అంటే. లేదు ఎవరో చీరమ్మ బాగుంది రెండు వందలు అంటే మాకు ఇంటి దగ్గర ఉన్నాయా, మేము వచ్చింది విశ్వనాథుని చూడ్డానికే, మేము చీరలు కొనుక్కోవడానికి రాలేదు అంటే అప్పట్లో ఉన్నవాళ్ళు అంత సంతృప్తిగా ఉన్నారు. మనం చెప్పుకున్నాము ఈ యొక్క దివోదాసు పరి ఆయన పరిపాలనలో ప్రజలు ఏ విధంగా అంటే ప్రతి ఒక్కడు దాతలా ఉన్నాడు, ప్రతి ఒక్కడు కుబేరుడులాగా ఉన్నాడు, ప్రతి ఒక్కడు అన్నీ ఉన్న సర్వ నవనిధులు ఉన్నట్టుగా ఉన్నాడు. ఇక వాడికేం కొరత ఉంది?
అందుకని ఈ అరవై నాలుగు వేల మంది యోగిని మాతలు ఏ ఒక్క ప్రజలను కూడా ఏమార్చలేకపోయారు. ఒక సంవత్సరమైంది వారందరూ స్వామి కార్యము నెరవేర్చనందున పాప సంవత్సరం రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగారు. ఈ అంటే ఇలా కాలేదు కాబట్టి మనం ఏవి ఏ ముఖం పెట్టుకొని మళ్ళా మనం మందర పర్వతానికి వెళతాము. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఒక సంవత్సరం రోజులు రాత్రింబవళ్ళు ఒకరం కాదు, ఇద్దరం కాదు, అరవై నాలుగు వేల మంది యోగిని మాత్రం అందులో మనం మాయా మర్మాలు చేయగలిగిన వాళ్ళమే. అటువంటి వాళ్ళకి మన పప్పులు ఉడకలేదు. ఇక్కడ దివోదాసు రాజ్యంలో రా దివోదాసు ముందు మనం కనబడలేము, వాళ్ళ ప్రజల ముందు కూడా మన పప్పులు ఉడకలేదు. ఇప్పుడు మనం ఏ విధంగా వెళ్ళి ఈశ్వరుడి ముఖం చూస్తాము, ఈశ్వర స్వామికి స్వామి కార్యము నెరవేరలేదని ఎలా చెప్పుతాము అని వాళ్ళలో వాళ్ళు బాధపడుతున్నారట. బాధపడుతూ వాళ్ళు అనుకుంటున్నారు, మనము ఈ అరవై నాలుగు వేల మంది యోగిని మాతలు అంటున్నారు కాశీక్షేత్రాన్ని విడుచుట వాళ్ళకి ఇష్టం లేదట. అంటే చూశారు కదా, ఇది ఎంత ఈ గొప్ప పరిపాలన, ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మికత, ఇక్కడ ఉన్నటువంటి ధర్మము అంతా వాళ్ళు తెలుసుకున్నారు. కాబట్టి వాళ్ళకి కూడా కాశీ యందు రక్తి కలిగింది. అలా రక్తి కలిగి దేవాతి దేవుడైనటువంటి ఈశ్వరుడు మనం ఈ పని చేయనందుకు మనల్ని కోపగించుకుంటాడు, లేదా మనల్ని ఆయన కాల్ చేస్తాడు. అయితే అయింది, ఒక జన్మే పోతుంది మనకి. కానీ కాశీక్షేత్రాన్ని వదిలి వెళితే పురుషార్థములు పోతాయి. చూడండి వాళ్ళు అంటున్నారు, ఒక్క నిమిషం హోల్డ్లో పెట్టినా, కోపగించిన యెడల ఈ ప్రాణములు మాత్రమే పోతాయి, కానీ కాశీక్షేత్రమును పరిత్యజించుట వలన పురుషార్థములు పోతాయి. ఏమిటి పురుషార్థములు అంటే మనం చెప్పుకున్నాము, ధర్మ అర్థ కామ మోక్షాలు. ధర్మ అర్థ కామ మోక్షం అంటే కాశీక్షేత్రాన్ని విడవడం వల్ల మనము ఇంతకు ముందు జన్మలలో సరైన ధర్మాన్ని పాటించామో లేదో తెలియదు, కానీ కాశీని సేవించడం వల్ల మనం ధర్మాత్ములమే. అలాగే అర్థము, ధర్మ అర్థము, మనం ఇప్పటి వరకు పూర్వ జన్మలు ఎంత సంపాదించామో దానిలో ఒకవేళ పాపం ఉందనుకోండి, కాశీలో ఉన్నాం కదా ఇప్పుడు, ఆ పాపం పుణ్యం అయిపోతుంది. ధర్మ అర్థ కామ, ఇంతవరకు పూర్వజన్మలో మనం ఏ కోరికలు కోరున్నా మనకి తెలియదు, మంచి కోరికలు కోరున్నామో చెడ్డ కోరికలు కోరున్నాం, కానీ కాశీని ఆశ్రయించినంత మాత్రాన ఆ కోరికలన్నీ ధర్మబద్ధమైపోతాయి. ఇకపోతే మీరు ధర్మముగా ఉన్నారు, అర్థముగా ఉన్నారు, కామముగా ఉన్నారు కాబట్టి ఇక నాలుగవది మోక్షం వచ్చేస్తుంది. అంటే వాళ్ళు అంటున్నారు అరవై నాలుగు వేల యోగిని మాతలు ఒకవేళ మనం మందరాద్రికి వెళితే ఈశ్వరుడి కోపగించి మనల్ని చంపేయొచ్చు, అంటే చావు వస్తుంది అంతే. కానీ కాశీక్షేత్రాన్ని వదిలితే మళ్ళా పుట్టుక చావు రెండు ఉన్నాయి. అందుకని కాశీక్షేత్రాన్ని వదలకుండా ఉంటే ధర్మార్థ కామ పురుషార్థాలను గెలుచుకున్నట్టే మనం, అంటే లాస్ట్ది మోక్షం వచ్చేస్తుంది కా. కాబట్టి కాశీక్షేత్రాన్ని వదలవద్దు అనుకున్నారు ఆ అరవై నాలుగు వేల మంది యోగినులు. వాళ్ళు అంటున్నారు, దుర్బులు మాత్రమే తుచ్చమైన భోగభాగ్యాలకు ఈ మోక్షలక్ష్మియకు కాశీక్షేత్రాన్ని వదిలి పెడతారు. అంటే ఎవరైనా దుర్బులు ఉంటే వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఆ మాకు అక్కడ ఇల్లు వాకిళ్ళు అన్నీ ఉన్నాయండి, ఇక్కడ ఏదో వచ్చాం తొమ్మిది రోజులు ఉండటానికి, ఈ సార్లే మేము వెళ్తామని వాళ్ళు అనమాట. అలాగే స్వామి కార్యము చేయనందున ప్రస్తుతము మనకి ఈశ్వరుడు విముఖముగా ఉన్నాడు. ఒకవేళ మనం ఇప్పుడు ఈ పని చేయలేదు కాబట్టి ఈశ్వరుడు మన యందు కోపముగా ఉండవచ్చు. కానీ కాశీని సేవిస్తున్నాం కదా, ఈ సేవా పుణ్యం వలన ఆ విముఖత పోతుంది, అది రక్షింపబడుతుంది. కాశీ సేవన పుణ్యం వలన తప్పకుండా మనకు ఆ పాపం పోతుంది, పుణ్యం వస్తుంది. అంటే చూడండి, క్షమించండి, కాశీ విశ్వనాథుని యొక్క మాటను, అంటే బయట ఉన్నాడు ఆయన, ప్రస్తుతం లోపల లేడు. అలా ఆయన మాటను తప్పినప్పటికీ కూడా కాశీ క్షేత్రము మోక్షాన్ని చేస్తుంది. అంటే మీకు ఇంకొక రహస్యం చెప్తాను. మనకి ఏదో చెప్తారు, ఒకవేళ విష్ణువు దగ్గర తప్పు చేస్తానట, బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ చెప్తాడట ఇది చేస్తే పోతుందిలే విష్ణువు ఏమనడు అని. బ్రహ్మ దగ్గర తప్పు చేస్తే విష్ణువు చెప్తాడట, లేదు ఇంకొక దగ్గర తప్పు చేస్తే ఈశ్వరుడు చెప్తాడట. అంటే వీళ్ళ ముగ్గురి దగ్గర ఒకరి దగ్గర ఒకరి దగ్గర తప్పు చేసినా ఒకరు చెప్తారంట, ఆ ఈ రెమెడీ చేయిపోతుంది అని. ఒకవేళ మనకు ఒక సామెత ఉంది, గురువు దగ్గర చేస్తే అది ఎప్పటికీ పోదు, వీళ్ళ ముగ్గురు కూడా చెప్పరు అంటారు. కానీ క్షమించండి, గురుపత్ని యొక్క సంయోగముతో వచ్చిన పాపము సైతము కాశీక్షేత్రము పోగొడుతుంది. అంటే దీన్ని నేను ఇంక వివరించకూడదు. అంటే గురువు యొక్క పత్నితో సమయం అంటే బుధుడు అదే కదా చేశాడు. చంద్రుడు చంద్రుడు ఈ యొక్క బృహస్పతి యొక్క గురుపత్ని అయినటువంటి ఆమెతో బుధుడి జన్మ వస్తుంది. అలాంటి చంద్రుడు సైతం కాశీక్షేత్రాన్ని వచ్చి ఆ పాపము నుండి బయటపడ్డాడు. అంటే దీని అర్థం ఏమిటంటే, కాశీక్షేత్రములో మీరు మీరు నిజంగా ఏమోయ్యా మహాదేవా అక్కడ తెలియక చేసేసాం పాపాలన్నీ, తెలుసో తెలియదో మాకు తెలియదు, ఆ ఆ లెక్క మాకు తెలియదు, కాశీక్షేత్రానికి మేము వచ్చాం, నీ పాద పద్మాలు పట్టుకున్నాం మేము, ఇంక అంతే, ఇంకా పాపాలు ఎన్నున్నాయి మాకు సంబంధం లేదు అని ఎవడు నిజంగా నమ్ముతాడో వాడికి ముక్తి మోక్షం ఇచ్చేస్తాడు. ఇది అన్నమాట కాశీ అని వాళ్ళు అనుకుంటున్నారు. ఈ దేవాతి దేవుని కాశీక్షేత్రమందు ఆ ఒకవేళ మనం ఇప్పుడు ఆయన అక్కడ ఉన్నాడు కదా, మనం ఆయనకి ఇక్కడికి రాడని అనుకుంటామేమో, కానీ ఆయనకి మేరు పర్వతం మీద కానీ హిమాలయాలలో కానీ కైలాసములో కానీ దొరకని ఆనందం కాశీలోనే దొరుకుతుంది ఆయనకి. తప్పకుండా వస్తాడు కాశీ. మనం అప్పుడు క్షమ అడుగుదామనుకుంటున్నారు వాళ్ళు. కాశీక్షేత్రము పరమ సుఖభావము పరమేశ్వరునికి బాగా తెలుసు. కాశీలో కలిగే సుఖము ఈశ్వరుడికి బాగా తెలుసు కాబట్టి తప్పకుండా వస్తాడు. ఈ విధంగా పలు విధంగా ఆలోచించి ఈ అరవై నాలుగు వేల యోగిని మాతలు కాశీక్షేత్రములోనే ఆనందవనంలోనే ఆనందంగా నివసించడం మొదలుపెట్టారు. కాశీకి సేవ చేయడం మొదలుపెట్టారు.